మన అవసరతలన్నేంటో ఆయనకు తెలుసు. ఆ అవసరతలు తీరుస్తాను అనలా, ఆయనకు తెలుసు. అక్కడ రాయబడిన మాట మనకు అవసరతలు తీరుస్తాడు, ఆయన మన అవసరాలు తీరుస్తాడు అని రాయబడలే, కానీ తెలుసు అని రాయబడింది. తండ్రికి మన అవసరతలు ఏంటో తెలుసు, కానీ తీర్చుకోవాలి అని అంటే మనము ఆయన వద్దకు వెళ్ళి చెప్పుకోవాలి. అక్కడ ఆ పాయింట్ని ఆయన ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. మనకేం కావాలో, ఎప్పుడు ఏం కావాలో ఆయనకు ఖచ్చితంగా తెలుసు. మనం ఏ సందర్భంలో ఉన్నా, ఏ పరిస్థితులలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఏమి చేస్తున్నా, ఏమి కోరుకుంటున్నా ఆయనకు ఖచ్చితంగా తెలుసు. అయితే అవి తీర్చబడాలి అని అంటే మనము ఆయన వద్దకు వెళ్ళాలి అన్నది ఆయన యొక్క ఆ వాక్యం యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం. రావాలి అని ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఎందుకు రావాలి, తీర్చొచ్చు కదా అంటే, వచ్చినప్పుడు ఆయన ఒక విషయం చెప్పడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన ఒకటి కోరుకుంటున్నాడు కదండి. ఆయన దగ్గరికి రావడానికి, మనము ప్రార్థన చేయడానికి మధ్యలో ఒక లింక్ పెడుతున్నాడు ఆయన. ఏంటిదో ఒకసారి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం.